ఓం శ్రీ మాత్రే నమః. Hi everyone, welcome to the our channel. రేపే శని త్రయోదశి. మరి శని త్రయోదశి అంటే ఏమిటి? ఆ రోజు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే సంపూర్ణ శని దోషాల నుండి బయటపడతాము అనేది ఇప్పుడు తెలుసుకుందాం. జనవరి ముప్పై ఒకటవ తేదీ శనివారం ఉదయం పూట శని త్రయోదశి తిథి ఉన్నది. శనివారం అలాగే త్రయోదశి కలిసి రావడం వల్ల శని త్రయోదశి అని అనాదిగా వస్తున్న ఆచారం. అయితే అందరూ కూడా ఈ రోజున శని భగవానుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేస్తుండడం, అలాగే నవగ్రహాలకు పూజించడం చేస్తాము. కానీ వాస్తవానికి ఈరోజు కొన్ని పరిహారాలు చేయడం ద్వారా ఆ భగవంతుడి ఆశీస్సులు మన మీద ఎల్లప్పుడూ ఉంటాయి. ఈరోజు నాలుగు పరిహారాలు చేసుకోవడం ఉత్తమం. అందులో ముఖ్యంగా శని త్రయోదశి వ్రతం. ఈ పూజను ప్రొద్దున అల్పాహారం అంటే పాలు పండ్లు తీసుకొని సాయంత్రం పూట శివుడిని పూజించాలి. శివుడికి అభిషేకం చేసుకోవాలి. రాత్రి సమయంలో నక్షత్రాలను చూసి శివుడికి అన్నాన్ని నైవేద్యంగా పెట్టి ఆ అన్నాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా చేసే పూజను శని త్రయోదశి వ్రతం అంటారు అని పురాణాలలో తెలియజేయడం జరిగింది. శని త్రయోదశి వ్రతం అంటే శివ సంబంధమైన వ్రతం అని అర్థం. ఈరోజు శివుడికి రుద్రాభిషేకం చేపిస్తే ఇంకా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. కాబట్టి శని త్రయోదశి వ్రతం అనే పేరుతో ఈశ్వరుణ్ణి పూజించడం ఎంతో ఉత్తమం. శివానుగ్రహం ద్వారా శని దోషాలన్నీ కూడాను తొలగిపోతాయి. రెండవ పరిహారం, శని త్రయోదశి దీపాన్ని వెలిగించాలి. శని పీడలు, శని బాధల నుండి విముక్తి పొందాలనుకునే వారికి ఇది చక్కని మార్గం. ప్రసిద్ధమైనటువంటి తిరునల్లార్ క్షేత్రంలో ఎలాగైతే శని దీపాన్ని వెలిగిస్తారో అలాగే వెలిగించాలి. ఈ దీపాన్ని వెలిగించడానికి ఒక నలుపు రంగు వస్త్రాన్ని ఒక అరచేతంత తీసుకొని నల్ల నువ్వులు వేసి ఆ వస్త్రాన్ని ఒక వత్తిలా చుట్టాలి. ఇలా రెండు వత్తులు చేసి ఒక మట్టి ప్రమిదలో నువ్వుల నూనె వేసి అందులో వత్తులను ఉంచి శని దేవాలయంలో నవగ్రహాల సమీపంలో వెలిగించాలి. మూడవ పరిహారం, శని త్రయోదశి రోజు శని భగవానుడికి అర్ఘ్యం ఇవ్వాలి. ఇలా చేయడం ద్వారా జన్మ జన్మాంతాల శని పీడ వదిలి కష్టాలు తొలగుతాయని బ్రహ్మాండ పురాణంలో తెలియజేయడం జరిగింది. ఒక రాగి పాత్రలో నీరు తీసుకొని ఆ నీటిలో శనిదేవుడికి ప్రీతి అయిన నల్ల నువ్వులు కలపాలి. వీలైతే జమ్మి ఆకులు నీటిలో వేసి పడమర దిక్కు ఆ భగవంతుడికి ప్రీతి కాబట్టి అటువైపు తిరిగి అర్ఘ్యం ఇవ్వవచ్చు. శని భగవానుడి సూర్యపుత్రుడిగా భావించి తూర్పు వైపునైనా కూడా అర్ఘ్యం ఇవ్వవచ్చు. ఇలా చేసేటప్పుడు ఒక శ్లోకాన్ని జపించుకోవాలి. సూర్యపుత్రో దీర్ఘదేహో విశాలాక్ష శివప్రియ మందచర ప్రసన్నాత్మ పీడం దహతుమే శని. ఈ శ్లోకాన్ని ఇరవై ఏడు సార్లైనా ఎనిమిది సార్లైనా జపించుకోవాలి. ఇక నాలుగవ పరిహారం, శని భగవానుడికి ఇష్టమైన నైవేద్యాన్ని సమర్పించాలి. భగవంతుడికి ఇష్టమైన నైవేద్యం నువ్వుల అన్నం. నువ్వుల అన్నం వండి శని భగవానుడికి నైవేద్యంగా పెట్టాలి. ఆ తర్వాత ఆ అన్నాన్ని మూగజీవులకు ఆహారంగా వేయాలి. ప్రస్తుతం కుంభ, మేష, మీన రాశి వారికి ఏలినాటి శని నడుస్తుంది. అదేవిధంగా సింహరాశి వారికి అష్టమ శని నడుస్తుంది. ధనస్సు రాశి వారికి అర్ధాష్టమ శని అనేది నడుస్తుంది. మిథున రాశి వారికి కంటక శని నడుస్తుంది. అదేవిధంగా కన్యారాశి వారికి సప్తమ శని నడుస్తుంది. మరియు ఈ రాశుల వారు మాత్రం ఖచ్చితంగా ఈ పరిహారాలు పాటించాలి. మిగిలిన వారు ఏదో ఒక పరిహారం పాటించినా సంపూర్ణంగా శని దోషాల నుండి బయటపడటం కాబట్టి ఈ పరిహారాలన్నీ కూడా పాటించడం ఉత్తమం.
జరుగుతుంది.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.